సిలువలో యేసు ప్రభు వారు పలికినటువంటి అమూల్యమైన మాటలు మనం విన్నాం. మొట్టమొదటి మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం క్షమాపణ. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి. బైబిల్ అంటుంది, క్షమించుము, అప్పుడు మీరు క్షమించబడుదురు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం చదువుదామండి. మత్తయి సువార్తలో 6వ అధ్యాయం, ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయము చూడండి, 14వ వచనం.
మనుషులు అపరాధములను మీరు క్షమించిన యెడల
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు చాలండి.
మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
అంటే మొట్టమొదటి మాటలో మనుషులు అపరాధాలు చేస్తారు. యేసు ప్రభు వారి పట్ల ఏం చేశారు? అపరాధమే. అలాగే మనకు ఎదురయ్యేవారు లోకంలో మనం జీవిస్తూ ఉండగా అపరాధాలు చేస్తారు. కానీ మనం ఏం చేసేవాళ్ళమై ఉండాలి అంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ అపరాధములను కూడా ఆయన క్షమిస్తాడు. ఆ విషయాన్ని మొట్టమొదటి మాటలో మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. రెండవ మాట, నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ మాట మనము లూకా సువార్త 23:43 వచనాల్లో మనం చూస్తా ఉన్నాం. నేడు నీవు నాతో కూడా. యేసు ప్రభు వారు సిలువలో ఉండి ఉండగా ఇద్దరు దొంగలు కనపడతా ఉన్నారు. ఒక ఆయన ఈ ప్రక్క, ఒక ఆయన ఆ ప్రక్క. అందులో ఒక దొంగ, నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకుని మమ్ములను రక్షించు అన్నాడు. మరొక దొంగ పశ్చాత్తాప హృదయముతో, ఇది మనకు న్యాయమే. అక్కడ మాటలు మనం చూస్తూ ఉంటాం. ఏమంటా ఉన్నాడు అని ఆలోచన చేస్తే, ఇది మనకు న్యాయమే. చూడండి 41వ వచనంలో
మనకైతే ఇది న్యాయమే.
చాలండి. అంటే ఈ మాటలు మనం గమనిస్తే అతను ఒప్పుకుంటున్నాడు, మేము తప్పు చేశాము, పాపాలు చేశాము, మాకు శిక్ష వచ్చింది, మేము గజ దొంగలం ఒప్పుకుంటున్నాడు. మనకైతే ఇది న్యాయమే అని మాట్లాడుతున్నాడు. 40 వచనంలో నీవు దేవునికి భయపడవా? ఆ ప్రక్కన దొంగతో అంటున్నాడు, నువ్వు దేవునికి భయపడవా? ఇంకా అక్కడ అందులోనే నీవు అదే శిక్షలో ఉన్నావు.
గమనించండి, దొంగ తాను చేసిన పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనకి ఇది న్యాయమే ఒప్పుకుంటున్నాడు. నువ్వు దేవునికి భయపడవా అంటే సంపూర్ణముగా అతడు దేవునికి భయపడిన వాడుగా ఉన్నాడు. నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు అంటున్నాడు. కనుక ఈ మాటలను మనం గమనిస్తే అతడు పశ్చాత్తాపడ్డాడు, రక్షణ అనుభవంలోనికి వచ్చాడు. కానీ బాప్తిసం తీసుకుంటానికి అక్కడ సమయము లేదు. వేలాడుతూ ఉన్నాడు సిలువలో. కనుక యేసు అన్నాడు. అంటే తను ఒప్పుకున్నాడు, ప్రక్కతతో చెప్పాడు, నువ్వు దేవునికి భయపడవా, నువ్వు అదే శిక్ష విధిలో ఉన్నావు అన్న సంగతులన్నీ చెప్పిన తర్వాత ఇంకో విషయం గమనించాడు. ఇతడు దేవుని కుమారుడు అన్న సంగతిని గమనించాడు. ఇతనికి ఒక రాజ్యం ఉందని గమనించాడు. అతడు రాజ్యంతో వస్తాడని కూడా గమనించాడు. అందుకే యేసు, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. వెంటనే ఆయన నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉన్నావు. ప్రియులారా, రెండవ మాట ద్వారా మనకు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటండి అని అంటే, ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. రక్షింపబడని వారు ఈ రెండవ మాట ద్వారా ఒకనొక దినాన్ని మనం ఈ భూలోకాన్ని విడిచిపెట్టేస్తాం, గ్యారంటీ కాదు. శాశ్వత రాజ్యం అంటూ ఒకటి ఉంది, ఆ రాజ్యానికి మనం వెళ్ళాలి. ఆ సత్యాన్ని మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. మూడవదిగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనంలో యేసు ప్రభు వారు
తల్లి
తన తల్లితో చెప్తా ఉన్నాడు, అమ్మా
తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలిచింట చూచి,
అమ్మా ఇదిగో, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన రొమ్మును ఆనుకొని ఉన్న యోహానుతో చెప్తా ఉన్నాడు.
అమ్మా, ఇదిగో నీ కుమారుడని.
యేసు ప్రభు వారి తర్వాత సహోదరులు ఉన్నారు, సహోదరీలు ఉన్నారు. యేసు ప్రభు వారికి తమ్ముళ్ళు ఉన్నారు. అదే మరియకు పుట్టినవారు. ఏమండి, యేసు ప్రభు వారు మాత్రం పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. తదుపరి మరియా యోసేపుల ద్వారా పుట్టిన కుమారులు ఉన్నారు, పుట్టిన కుమార్తెలు ఉన్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 55వ వచనం.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అయిన వారు ఇతని సోదరులు కారా?
ఏమండి, వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్తున్నాడు అక్కడ. యాకోబు,
యోసేపు, సీమోను, యూదా.
యోసేపు, సీమోను, యూదా కదండి. అంటే నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఎవరికి? యేసు ప్రభు వారికి. ఏమండి, ఇంకా సహోదరులు కూడా ఉన్నారు
ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా?
కదండి, మనతోటే ఉన్నారు కదా. అంటే యేసు ప్రభు వారు జ్యేష్ఠుడు. యేసు ప్రభు వారి తరఫున నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. నలుగురు తమ్ముళ్ళే కాకుండా చెల్లెళ్ళు కూడా. అయితే తల్లిని పట్టించుకొనని కుమారుడు ఏమండి, తల్లిని పట్టించుకొనని కుమార్తె. కనుక యేసు ప్రభు వారు తల్లి బాధ్యత తన రొమ్మున ఆనుకొని ఉన్న యోహాన్ అనే ఒక శిష్యుడు, అతనికి యేసు ప్రభు వారు తల్లి బాధ్యతను అప్పగించారు. ఈ మాటల్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటండి అని అంటే, నీవు దీర్ఘాయుష్మంతుడు అవడానికి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. బైబిల్లో తల్లిదండ్రుల గురించి చాలా విషయాలు రాయబడ్డాయి. నీ తల్లిని తండ్రిని ఘనపరచుమన్నాడు, సన్మానించమన్నాడు. ఏమండి, వారిని పోషించే బాధ్యత, సన్మానించే బాధ్యత సమస్తము కూడా పిల్లలమైన మన మీద ఉంది. ఈవేళ ఎంతో మంది తల్లిదండ్రులు చూస్తా ఉన్నాం, మా అబ్బాయి మమ్మల్ని పట్టించుకుంటలేదండి, మా అమ్మాయి మమ్మల్ని పట్టించుకుంటలేదండి. ప్రయోజకులైనటువంటి పిల్లలు తల్లిని తండ్రిని పట్టించుకోవట్లేదండి, ఎంత విచారం. కనుక యేసు ప్రభు వారి మాటలు అమూల్యమైన మాటలు. మొట్టమొదటి మాటలో క్షమాపణ చూస్తా ఉన్నాం. రెండవ మాటలో పరదైసునిస్తా ఉన్నాడు, రక్షణ చూస్తా ఉన్నాం. మూడవ మాటలో తల్లికే ఆదరణ. ఏమండి, అమ్మా ఇదిగో నీ కుమారుడు. నాలుగవ మాట చూడండి, ఈ 83వ కీర్తనలోనే మనం పాడుతున్న పాటలోనే ఉంది, నా దేవా నా దేవా అనే మాట. ఈ మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనములో కదండి, నా దేవా నా దేవా నీవేళ నా చెయ్యి విడనాడితివి కదండి. ఆలోచన చేస్తే యేసు ప్రభు వారు మనలాగే శరీరముతో ఉన్నాడు. దేంతో ఉన్నాడు? శరీరముతో ఉన్నాడు. ఆయనకు ఆకలయ్యింది, ఆహారం తిన్నాడు. దాహమైంది, నీళ్లు తాగాడు. మనలాగే వస్త్రాలు కట్టుకున్నాడు. అన్నీ అంటే మనం ఎలా ఉంటామో అలాగే ఉన్నాడు. అందుకే మనుష్య కుమారుడు అన్నారు, మనుష్య కుమారుడు. కనుక ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడు అంటే 150 కేజీలు అంటే ఆ సిలువ, భారభరితమైన సిలువ. రెండవది రాత్రంతా తిప్పారు. ఇందాక మనం చెప్పుకున్నాం, జడ్జిమెంట్ల కోసం రాత్రంతా నడిపించారు, ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. అవన్నీ కొట్టుకుపోయి ఉండొచ్చు, అన్నీ వ్రాయబడలేదు. కానీ శరీరం అంతా ఎలా ఉంది అని అంటే అలా ఉంది, దున్నబడ్డది, కొరడాలతో కొట్టారు ఏమండి, ఆ ముఖం మీద గుడ్డ వేసి ముఖం మీద గుద్దారు. ఎన్నెన్నో బాధలు, తలలో ముళ్ళ కిరీటం పెట్టారు, రకరకాల ఇబ్బందులు గుండా ఆయన ఉంటూ ఉండగా, దేవా నువ్వెందుకు నా చెయ్యి విడనాడావు అని తండ్రిని అడుగుతూ ఉన్నారు. ఆయన విడనాడేవాడు కాదు, కానీ ఆయన విడనాడకపోతే, యేసు ప్రభు వారిని తండ్రి విడనాడకపోతే, ప్రియులు రవి గారు చెప్పారు, మనకు రక్షణ లేదు. కాబట్టి మనల్ని ప్రేమించిన దేవుడు, ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కనుక ఎవడును నశించిపోకుండా రక్షింపబడాలని తన అద్వితీయ కుమారుడు మనకు అనుగ్రహించాను అన్నాడు. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు విడిచిపెట్టలేదు అని అనుకుంటున్నారేమో. దేవుడు కొన్ని నిమిషాలు ఆయన్ని విడిచిపెట్టాడు. కాబట్టి మనము కూడా కొన్నిసార్లు విడవబడతాం. పరీక్ష, ఓర్పు, సహనం దేవుడు కనిపెడతా ఉంటాడు. యేసు ప్రభు వారు విడవబడకపోతే పాపికి రక్షణ అనేది లేదు. తదుపరి ఐదవ మాట, దప్పికొనుచున్నాను. ఐదవ మాట ఏంటంటే అని అంటే యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనంలో దప్పికొనుచున్నాను అన్నాడు. తుఫానును ఆపినవాడు, ఈ లోకంలో ఉన్నప్పుడు సముద్రములో తరంగాల్ని ఆపినవాడు. సముద్రమా అని గద్దించగా అది నిమ్మళమాయెను. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎన్నడూను దప్పికొనడు అన్నాడు. ఏమండి, ఆయన సాక్షాత్తు దేవుడే మానవాకారంలో వచ్చాడు. ఆలోచన చేస్తున్నారా? అయితే ఆయన దప్పిక సిలువ వేసేటప్పటికి సుమారు 9 అయ్యింది అన్నారు. 9 గంటల నుండి రమారమి మధ్యాహ్నం 3 గంటల వరకు వేలాడుతూ ఉన్నాడు సిలువలో. మనం కొంచెం ఏదన్నా పట్టుకొని కొంచెం అంత దూరం మోసుకెళ్ళమంటే ఈ మమ్మల్ని ఇలాగేస్తుందంటారు.
ఎన్నో మన పిల్లలు చూస్తూ ఉంటాం కదా, మరి ఆయన ఎన్ని దెబ్బలు కనుక దాహమయ్యింది. శరీర సంబంధమైన దాహము అయింది, అదే సమయంలో ఆత్మ సంబంధమైన దాహము కూడా ఉంది. అంటే నశించిన వాళ్ళు ఇంకనూ రక్షింపబడాలనే దాహం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దప్పికొనుచున్నాను అన్నాడు. ఐదవదిగా గొప్ప శబ్దం ఎత్తి సమాప్తమైనది అన్నాడు. యోహాను సువార్తలో 19వ అధ్యాయం 30 వచనంలో సమాప్తమైనది. రాజు గారు చెప్పారు సమాప్తం. దేనికి సమాప్తం అనంటే కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ఈ లోకంలో ప్రారంభించేవారు చాలా మంది ఉంటారు. ఏదైనా కంపెనీ కానీ ఏదైనా వ్యవస్థ ప్రారంభించే వాళ్ళు చాలా మంది ఉంటారు. విజయోత్సాహంతో ముగించేవారు ఉండరు. ఆయన విజయోత్సాహంతో ముగించాడు. తండ్రి ఆయనకు అప్పగించిన పనిని చక్కగా సంపూర్ణముగా చేసి ముగించాడు. నేను సువార్త చేయాలా, నా మాట వాళ్ళు వింటారంటావా అని అనలా. నాకు ఇల్లు లేదు, వాకం లేదు, నేను ఎక్కడ ఉండాలి అని అనలా. నేను ఇప్పుడు వెతుక్కుని శిష్యులుగా ఏర్పాటు చేసుకోవాలా, ఎవరు నా మాట విని నాకు శిష్యులుగా ఉంటారు అని అనలా. ఆ శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉంటే అందుకనే నన్ను పంపించావు, వీళ్ళందరూ నా మీద తిరుగుబాటు చేస్తున్నారు అని అనలా. సిలువకి ఎక్కాలా అని అనలా. సిలువకి ఎక్కాలని తండ్రి యొక్క ఉద్దేశం. ఆయనను నలుగ కొట్టుట తండ్రికి ఇష్టమాయను. ఆ కార్యాన్ని చక్కగా ఆయన నిర్వర్తించాడు. సువార్త పనే కాదు, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే పనే కాదు, చనిపోయిన వారిని లేపడం పనే కాదు, చివరికి సిలువ మరణం పొందటానికి కూడా ఆయన వెనుక తీయలేదు. సమాప్తం చేశాను నాయన, నువ్వు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తి చేశాను నాయన అన్నాడు. విశ్వాసులముగా భూలోకములో దేవుడు మనకిచ్చిన పనిని మనము సంపూర్ణముగా చేసే వాళ్ళముగా. ఏడవదిగా తండ్రి, చూడండి లూకా సువార్త 23:46 ఏమంటా ఉన్నాడు అని అంటే, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను.
ఆత్మ అప్పుడు వరకు వస్త్రాలు సైనికులకి ఇచ్చాడు, రక్షణ సిలువలో దొంగకిచ్చాడు, తల్లినేమో రొమ్మును ఆనుకొని ఉన్న యోహాను భక్తునికి ఇచ్చాడు, ఇలాంటివన్నీ ఇచ్చాడు. ఆత్మ విలువైనది. మొన్నైనది వెనుకటి వలె తిరిగి మొన్నైపోవును, ఆత్మ దాని దయచేయి దేవుని యొద్దకు చేరును అన్నాడు. ఆత్మలను అప్పగించే వాళ్ళముగా ఉండాలి. ఆత్మ దేవుని ద్వారా వచ్చింది. ఈ ఆత్మను మనం దేవునికి నమ్మకమైన సృష్టికర్తకు మీ ఆత్మలను అప్పగించుకొనుడి అన్నాడు. స్టెఫెన్ ఏమన్నాడు? తండ్రి నా ఆత్మను చేర్చుకో కదండి. రాళ్ళతో కూడా చెప్పేస్తుంటే తండ్రి నా ఆత్మను చేర్చుకో. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఆత్మను అప్పగించే వాళ్ళముగా క్షమించాలి. మొట్టమొదటి మాట పరదైసులో ఉండే వాళ్ళంగా ఉండాలి. తల్లిదండ్రులను సన్మానించాలి మూడవ మాట. నాలుగవ మాట, చెయ్యి విడిచి పెడతా ఉంటాడు కొన్నిసార్లు, కంగారు పడకూడదు. మనం విశ్వాసములో నిలకడగా ఉండాలి. ఐదవ మాట, దప్పికొనుచున్నాను. మన దప్పిక రక్షణలోనికి చాలా మందిని తీసుకురావాలి, దప్పిక. ఆరవదిగా సమాప్తం. రేపు లోకయాత్ర ముగించినప్పుడు నువ్వు నాకు అప్పగించిన పని నేను చక్కగా ముగించాను అనే ధైర్యంగా టీవీగా ఆయన దగ్గరికి వెళ్ళాలి కదండి. ఏడవది ఆయన అంటున్నాడు, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను. చనిపోయాడు. రమారమి 3 గంటలకు ఈ మాటని ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరేంటి? అరిమతయు యోసేపు. ఆయన ఎవరు? సజ్జనుడు. ఆయన ఎవరు? నీతిమంతుడు. ఆయన ఎవరు? ఘనుడు. ఆయన ఎవరు? ధనవంతుడు. ఆనాడు రోమా సామ్రాజ్యంతో ఎదురెళ్ళి మాట్లాడాలి అని అంటే ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలంటే వెళ్ళి ఓడేమై ఉండాలి, ధనవంతుడై ఉండాలి, ఘనుడై ఉండాలి, నీతిమంతుడై ఉండాలి, సజ్జనుడై ఉండాలి. వెళ్ళాడు. ఆ పిలాతును అడిగాడు, ఆ దేహాన్ని తీసుకొచ్చాడు. తన కొరకు తొలిపించుకున్న రాతి సమాధిలో యేసు ప్రభు వారిని పెట్టాడు. దాని మీద రాయి ఒకటి నిలిపాడు. అతడు వెళ్ళాడు. అతడు ఎవరండి అని అంటే రహస్య శిష్యుడు కదా. సార్ చదువుదాం దేవుని వాక్యంలో నుంచి, ముగించేస్తా ఉన్నాను. ఒక్కసారి చదువుదాం చూడండి. మార్కు సువార్త 15వ అధ్యాయం 42వ వచనం అండి. మార్కు సువార్త 15వ అధ్యాయము 42వ వచనం.
ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము కనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి,
I I I I I I గమనించండి, అరిమతయి యోసేపు తెగించి, మీకు అర్థమవుతుందా? అక్కడ మాటలు మనం చూస్తా ఉన్నాం.
అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి,
కదండి, పిలాతు దగ్గరికి వెళ్ళాలంటే సామాన్యం కాదు. మనం చెప్పేసుకుంటున్నంత ఈజీ కాదు. పిలాతు అని చెప్పేసుకుంటున్నాం మనం. పిలాతు సామాన్యుడు కాదు. ఆ రాజు దగ్గరికి, అంటే రాజులంటూ వాడే, ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ శవము నాకు కావాలి అని అన్ని అడగటానికి గట్స్ ఉండాలి. అందుకే అన్నాడు, అతడు తెగించి ఏం చేసి తెగించేవారు ఉండాలి కదా. శిష్యుడు ఎలాంటి వాడు అని అంటే అతడు తెగించి I
పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై
I ఘనుడు కదండి. మనం చెప్పుకుంటాం కదా, అతడు తెగించిన వాడు, అతడు ఘనుడు, ఇంకేమన్నాడు, అతడు సభ్యుడై.
దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేవాడు.
ఏమండి, అరిమత యోసేపును గురించి మనం చెప్పుకుంటా ఉన్నాం. అతడు ఎలాంటి వాడండి అని అంటే ఘనత వహించిన వాడు, అతడు దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచేవాడు. అదే సమయంలో అతడు తెగింపు కలిగిన వాడు కదండి. పిలాతు ఆయన ఇంటిలోనే చనిపోయినా, ఆ ఇంతలోనే చనిపోయానని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయానని అతను అడిగాను.
అతను ఇంతలోనే చనిపోయిన అతను అడిగాను.
శతాధిపతి వలన సంగతి తెలుసుకొని యోసేపునకు శవమును అప్పగించాను. అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను కదండి. ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అరిమతయి యోసేపు, ఆయన రహస్య శిష్యుడు. ఆయన యేసు ప్రభు వారిని తన కొరకు తొలపించుకున్న సమాధిలో ఉంచాడు. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు సమాధి చేయబడ్డది.
శనివారం ఆయన సమాధిలో ఉన్నాడు. ఆదివారం పునరుద్ధాన దినం ఆయన పెందలకాడే లేచాడు. లేచి శిష్యులందరికీ కనిపించి 40 రోజులు ఈ భూలోకంలో సంచరించి అందరికీ కనిపించి అప్పుడు ఆయన అందరూ చూస్తూ ఉండగా తండ్రి కుడి పార్శ్వానికి ఆరోహణమై వెళ్ళాడు. ఒకానొక దినాన్న రెండవ రాకడలో రానయ్యాడు. ఆ రాకడలో మనమందరము అరిమతయియ యోసేపు ధనవంతుడయ్యుండి దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసేవాడు. ఆ మాట చూసారా? దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసేవాడు. ధనవంతుడు, ఘనుడు, సజ్జనుడు దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడటం ఏంటి? చూడలేని వాడు. కానీ ఈయన దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక విశ్వాసులమైన మనము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా రక్షణానుభవం కలిగి దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసే వాళ్ళముగా ఉండాలని కోరుచూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధుడా, వందనాలు. ఇదిగోనైనా ఈ మంచి శుక్రవారపు దినంలో మమ్మల్ని అందరినీ సన్నిధిలో కూర్చోబెట్టావు. నిన్ను ప్రభు పాడి స్తుతించాం. నీ మాటలు, నీ శ్రమలు నాయనా మేము ధ్యానించాం. నీ ఓర్పును చూశాం, నీ సహనాన్ని చూశాం. నాయనా నీవు పలికిన మాటలు విన్నాం. నాయనా ఈ లోకంలో మా కొరకు వచ్చాం, శ్రమించబడ్డాం, కొట్టబడ్డాం, సిలువకు వెళ్ళాం, చనిపోయాం, సమాధికి వెళ్ళాం. మరలా మూడవ దినాన్న మృత్యుంజయుడిగా లేచి మాకు విజయాన్ని చేకూర్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అదే సమయంలో రక్షింపబడిన మాకు పరలోక రాజ్య వారసులుగా నాయనా మమ్మల్ని చేసుకున్న విధానాన్ని బట్టి నేను స్తుతిస్తా ఉన్నాను. నీ బిడ్డలు ఎంతో ఓపికతో సుమారు 4 గంటలుగా నీ సన్నిధిలో గడిపారు. వారిని దీవించండి, వారి ప్రయాసను జ్ఞాపకం చేసుకోండి. నాయనా నీ వలన ఆయుష్ ఉంది, నీ వలన ఆరోగ్యం ఉంది, నీ వలన పరలోక రాజ్యం ఉంది, నీ వలన ప్రభువా సమృద్ధి సంతృప్తి ఉంది. కనుక నీ సన్నిధిలో గడిపాము అన్న ధైర్యాన్ని, సంతోషాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని మీరే దీవించి వారిని వారి గృహాలకు పంపించమని, నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే ఈస్టర్ దినాన్న మేమందరం కలిసి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు వారి మహిమ గల నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము చేరి వచ్చిన బిడ్డలందరిపై, భూలోకంలో సకల పరిశుద్ధులపై సదా తోడుగుండి కాపాడి నడిపించును గాక. ఆమేన్.